Hello friends, welcome to my channel Divya beauty home. Friends, ఈరోజు వచ్చేసి హెయిర్ అనేది లాంగ్గా పెరగడానికి ఇంట్లోనే ఒక మంచి బెస్ట్ హోమ్ రెమెడీ అయితే కనుక షేర్ చేస్తానండి. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే కనుక మనము హెయిర్కి కర్డ్ అయితే తీసుకుంటున్నామండి. కర్డ్ అనేది హెయిర్కి కండిషనర్లా యూజ్ అవుతుందండి. సో చూడండి, ఇక్కడైతే కనుక నేను బ్రూ ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. అంటే coffee powder, curd, coffee powder, ఈ రెండు కాంబినేషన్లో మనము హెయిర్కి అప్లై చేసినట్లయితే హెయిర్ అనేది బ్లాక్ కావడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. హెయిర్ అనేది ఫాల్ అవ్వకుండా హెయిర్ అనేది స్మూత్గా ఉండడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. సో చూసారు కదా, నేనైతే కనుక హెయిర్కి సరిపోయేంత కర్డ్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి బ్రూ పౌడర్ అయితే తీసుకుంటున్నానండి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకుని హెయిర్కి కనుక మీరు అప్లై చేసుకున్నట్లయితే మీ హెయిర్కి అయితే కనుక మంచి స్మూత్ సిల్కీనెస్ అయితే వస్తుందండి. హెయిర్ అనేది బ్లాక్ కావడానికి కూడా ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఈ టిప్ అనేది ఈ మధ్యకాలంలో చాలా అంటే చాలా బాగా వైరల్ అయితే అవుతుంది కదండి. చూసారు కదండి, ఇలా రెండింటిని కాంబినేషన్లో రెండు బాగా మిక్స్ చేసుకొని ఇలా అయితే ప్రిపేర్ చేసుకోండి. దీన్నే మీరు హెయిర్కి అయితే కనుక వీక్లీ ఒకసారి అప్లై చేసినట్లయితే హెయిర్ అనేది స్మూత్గా వస్తుందండి. హెయిర్ అనేది కండిషనర్ అవి హెయిర్ బాగా పెరగడానికి, హెయిర్ గ్రోత్ అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. 1 ఆర్ 2 టైమ్స్కి రాలేదని అయితే అనుకోద్దండి. అలా కంటిన్యూగా ఒక 1 మంత్ అన్నా చేయండి, రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. కర్డ్ అనేది మన హెయిర్కి చాలా అంటే చాలా పోషణ అయితే ఇస్తుందండి. హెయిర్ పెరగడానికి, హెయిర్ ఫాల్ అనేది బాగా కంట్రోల్ అయితే కనుక చేస్తుంది. సో మీరు హెయిర్కి అప్లై చేసిన తర్వాత ఒక మైల్డ్ షాంపూతో హెడ్ బాత్ చేసినట్లయితే కనుక మీ హెయిర్ అనేది సిల్కీగా స్మూత్గా అయితే ఉంటుందండి. చాలామందికి ఫ్రీజీ హెయిర్ అనేది ఉంటుంది, చిక్కు పడిపోయి హెయిర్ అనేది నిర్జీవంగా ఉంటుంది కదండి. అలా లేకుండా చాలా బాగుంటుంది. సో చూడండి, నేను ఇక్కడైతే కనుక హెయిర్ అంతా అప్లై చేసేసుకుంటున్నాను. ఇలా మీరు హెయిర్కి బాగా అప్లై చేసుకోండి. హెయిర్కి అప్లై చేసుకుని ఒక 15 మినిట్స్ ఉంచుకుని హెడ్ బాత్ అయితే చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు టిప్ అయితే ఇదేనండి. Bye friends.